పోయింది ఉద్యోగమేగా, నేను కాదుగా.
ఇదిగో అమ్మాయిలు, వెళ్ళండి వెళ్ళండి రండి. బొంబాయి నుంచి సినిమా స్టార్లు వేసుకునే షేప్ బాడీలు వచ్చాయి, కొత్త రకం. ఐదు రూపాయలు గాజులు కొంటే ఒక బాడీ ఫ్రీ. కంపెనీ వాళ్ళు పబ్లిక్ సిటీ కోసం ఇస్తున్నారు.
ఏవి?
ఇదిగో వేడివేడిగా వచ్చింది బంగి. అమ్మా వేడి, తీసుకోండి. ఇంక ఇప్పుడు ఎవరు రారులేండి. ఆ వెనక గదిలోకి వెళ్ళి చూసుకోండి సైజులు. అదే సైజు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇదిగా ఇంటికి వెళ్ళిన తర్వాత తేడా వచ్చిందంటే నేను సరుకు వాపస్ తీసుకోను. ఏం చూసుకోండి, తీసుకో. లేటెస్ట్ ఫ్యాషన్ అనురాధ గాజులు చూడండి. అమ్మా
సరిపోయిందండి.
చాలా సంతోషం.
మీ కన్నేమైందండి?
కన్ను కంట్లో నలకబడింది.
వస్తానండి.
మంచిది, అప్పుడప్పుడు వస్తూ ఉండు. నా గాజులు, నా బాడీలు, నా రిబ్బన్లు. చచ్చి స్వర్గానికి వెళ్ళావు కాబట్టి బతికిపోయావు. బతికుంటే సాగుంటే సమాధి. అమ్మా
ఎన్న ఖాళీ అనే గమ్మునిండావే. లాస్ట్ ఇయర్ నువ్వుదానే కొడుతివి, ఇప్పుడు కొట్టుమి చూస్తామే, కొట్టుమి దా.
ఎన్నడా మీ ఫ్రెండ్ వాడని నీరు కూడా కొట్టేది లేదా? మీరు పోండ్రా. అడ్ర తన్నే, అడ్ర తన్నే, అడ్ర తన్నే. అన్నే ఖాళీ అన్నే, ఒంటి చేస్తే ఏమి కొడతావే?
పాపండ్రా ఎదవన్నాయాలారా, ఎదవన్నాయాలారా, ఇప్పుడు కొట్టండి రా.
అడ్ర తన్నే కొట్టే ఎగిరిమి. ఏమి జంపింగ్, ఏమి జంపింగ్ చేస్తా ఉంది లేండి పిల్లకాయ. పైతికాయ తన్ని పోడే పోడే ఎగిరిమి.
ఇప్పుడేమంటావురా?
నేనేమంటానే, ఖాళీ అన్నే బ్యూటిఫుల్ సపోర్ట్ దా సంపాదించినాడే, వానికి బదులు నువ్వు దానే కొట్టి పెడితివి.
ఏ చదవల్లారా, దున్నపోతున్నాయాళ్ళారా, మీరందరూ కట్టకట్టుకొచ్చినా ఈ మనిషి ఒంటి చేతికి చాలరు. మీరందరూ ఈయన ముందు బలాదురు. రండి అన్నా.
ఏమ్మా?
చింద్రేకో ఊరికనే అంతే. చూడు బుల్లడా, ఇంకా సవాలచ్చ వ్యవహారాల్లో నీకు ఇంకో సేపు సాయం కావాల్సి ఉంటది, ఇది సత్యం. ఉండ అంచేత నీకు తగ్గ శివంగం చూసి జోడు కట్టే.
కాళి, మహంకాళి.
ఓ ఏ కాళీ?
ఇంకెవరు, మంగళకాళి. సంబరంలో రౌడీ ఎదవల మీద శివంగిలా విరుచుకుపడింది కదూ. కాస్తుంటే కరకర నమిలవతల పారేసేది. నిన్ను గాని నన్ను గాని ఎవరన్నా పల్లెత్తు మాట అన్నారో సచ్చారే. ఆ
అవునవును,
అసలిప్పుడు నీ మంచి చెడ్డ గురించి నాకంటే ఎక్కువగా తనే ఇదవుతోంది.
ఆ అవిటివాణ్ణి కదా, ఏదో జాలిపడి.
అయితే మాత్రం అందరికీ ఉంటుందా జాలి? ఒకేలా నేను వారం పది రోజులు లేననుకో, వారం పది కాదు ఏడాది పాటు లేకపోయినా మంగళ నిన్ను కంటికి రెప్పల్లే చూసుకుంటుంది, నీకు సేవ చేస్తుంది, నాకంటే కూడా శ్రద్ధగా జాగ్రత్తగా.
సీతమ్మ, ఏమిటి కథ?
ఆ
దొంగ తిరుగుడు లేకుండా సూటిగా చెప్పేయి.
సూటిగానే చెప్పేస్తున్నా, నాకేం భయమా? నువ్వు మంగళని పెళ్లి చేసుకో. ఆ
అబ్బో, చిరంజీవి సీతాలక్ష్మ గారు ఎంత పెద్దోరైపోయారు. లౌక్యంగా, గడుసుగా, డొంక తిరుగుడుగా కబుర్లాడి కథలు చెప్పి ఓర్నాయను అమ్మా నాన్న కుర్చీలో కూర్చుని అన్నయ్యకు పెళ్లి సెటిల్మెంట్ చేసేంత పెద్దోరైపోయారు. వా వారే వా. అరే ఏమిటమ్మా కన్నీళ్ళెందుకు?
అమ్మా నాన్న ఎలా ఉంటారో, చెల్లాయిని ఎలా పెంచుతారో నాకేం తెలుసా? నేను ఎప్పుడన్నా చూశానా? నాకు తెలిసిన అమ్మా నాన్న నువ్వేగా.
ఇప్పుడు ఏమైందమ్మా?
అమ్మా నాన్న కుర్చీలో కూర్చుని నువ్విన్నేళ్లు నన్ను కష్టపడి పెంచావు. ఇవాళ ఇవాళ నీ చేయి విరిగిపోతే నేను నీ సుఖం కోసం చిన్న సలహా చెప్పకూడదానా?
అమ్మా, అమ్మో సీతమ్మా, నా బంగారు తల్లి, నేను అందుకనలేదమ్మా. అసలు చెప్పిన మాటలు నిజంగా అమ్మా నాన్న వినుంటే కూడా నాలాగే సంబరపడిపోయేవాళ్ళమ్మా. నువ్వు తప్పేం చెప్పలేదు.
అయితే నా మాట వింటావా?
అబ్బే, అది మాత్రం తప్పమ్మా. ఇంట్లో ఏడొచ్చిన ఆడపిల్లనెట్టుకుని ఏ అన్నయ్యన్నా మనవాడతాడా? ముందు నా బంగారు చెల్లికి పెళ్లి చేయాలా, అత్తారింటికి సాగనంపాలా, ఆ తర్వాతే నా సంగతి.
అదేం కాదు, ముందు మా ఇంట్లోకి మహాలక్ష్మి లాంటి వదినమ్మ రావాలి. ఆ తర్వాతే నేను ఈ గడప దాటి అత్తారింటికి వెళ్తాను. అదంతే.
సీత, ఏమిటి మొండివాదం? ఇంకా విషయం వదిలే.
స్వామి, నీకు దండం పెట్టడమే తప్ప ఎప్పుడూ ఏమీ అడగలేదు. ఎందుకంటే నాకు కావలసినవన్నీ మా అన్న ఇస్తున్నాడు. ఇవాళ మా అన్న కోపంగా ఉన్నాడు, ఇంకా ఎదురు మాట చెప్పొద్దు అన్నాడు. అందుకని నేనే ముందు పెళ్లి చేసుకుంటాను. ఏడుస్తూనే అత్తారింటికి వెళ్తాను. వెళ్ళగానే బావిలో దూకి చచ్చిపోతాను. కానీ అన్నమాట ఎదిరించను అని చెప్పు.
సీతమ్మ, సీతమ్మ.